హాయ్ ఫ్రెండ్స్, మనం కోటప్పకొండ తిరునాళ్ళ సందర్భంగా మహాశివరాత్రి రోజున ఈ కోటప్పకొండ తిరునాళ్ళలో ప్రభలు ఏమేమి వచ్చినాయో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఈ వీడియోలో కరెంటు ప్రభలకు సంబంధించి చూపిస్తున్నాను. ఈ సత్తెనపల్లి సంబంధించి ఈ ప్రభ అయితే కనిపిస్తూ ఉంది. ఇది మామూలుగా చిన్న ప్రభే, చిన్న ప్రభ అయినా కూడా వాళ్ళు బాగా డెకరేషన్ అది చేసుకొని తీసుకొచ్చారు. ఇక్కడ ఇది రెండో ప్రభ. ఇది వచ్చేసి వడ్డవల్లి గ్రామ ప్రభ. ఇది నూట యాభై ఐదు సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు వార్షికోత్సవాలుగా తీసుకొస్తున్నారు. నూట యాభై ఐదు సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు ప్రభలు కట్టుకొని తీసుకొస్తున్నారు అన్నట్టుగా చూపిస్తున్నారు. ఇది ఎద్దుల బండితోటి తీసుకొచ్చారు. ఇట్లా ఎద్దుల బండితోటి తీసుకొచ్చినవి కూడా కరెంటు ప్రభలు అయితే తయారు చేసుకొని తీసుకొచ్చి ఏర్పాటు చేశారు. ఈ విధంగా చెప్పుకుంటే ఈ చిన్న ప్రభలే కాదు, పెద్ద పెద్ద ప్రభలు, ఆ పెద్ద పెద్ద ప్రభల దగ్గర స్టేజీలు ఏర్పాటు చేసి పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ కూడా చేసి వాటికి సంబంధించి ఆ లైటింగ్ని వెలిగించడం కోసం బోల్డన్ని జనరేటర్లు ఒక్కొక్క ప్రభ దగ్గర ఇరవై నుంచి ముప్పై జనరేటర్లు వెలిగించి ఆ జనరేటర్ల ఖర్చు కానీ, డీజిల్ ఖర్చు కానీ, ఆ సౌండ్ కానీ, పొల్యూషన్, సౌండ్ పొల్యూషన్ విపరీతమైన సౌండ్ అయితే వస్తుంది. అందువల్ల ఆ ప్ర పెద్ద ప్రభల దగ్గర స్టేజీలు కట్టిన దగ్గర ఖచ్చితంగా మైకులు, స్పీకర్లు, డీజేలు, సౌండ్లు పెట్టి స్టేజీ ప్రోగ్రామ్స్ అయితే ఏర్పాటు చేస్తుంటారు. ఆ పెద్ద పెద్ద మైకుల సౌండ్లో కూడా జనరేటర్ల సౌండ్లు అనేవి వినిపిస్తూనే ఉంటాయి. ఇది ఇంకొక ప్రధానమైన కరెంటు ప్రభ. ఇది కరెంట్ అయితే ఆపేశారు, ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది, చెక్ చేస్తున్నారు దీనికి సంబంధించి. ఇది కూడా మంచి పెద్ద ప్రభే. ఇట్లా చూసుకుంటూ వెళ్తే ప్రభలన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి కట్టుకునే ఆచారం కలిగిన ఊళ్ళ నుంచి అయితే తీసుకొచ్చి ఇక్కడైతే ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది కూడా పెద్ద ప్రభ. దీనికి సంబంధించి కూడా పక్కన అటు ఇటు లుక్ చూసుకుంటే చాలా బాగా అయితే కనిపిస్తూ ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. అటు ఇటు లైటింగ్ వేసిన వెలుతురు కూడా చాలా బాగా అయితే ఉంది. గురవాయపాలెం తెలుగు యువత పద్దెనిమిదో వార్షికోత్సవం అన్నట్టుగా కనిపిస్తుంది. అంత క్లియర్గా అయితే లేదు. ఇట్లా చూసుకుంటే ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై, యాభై, వంద, నూట యాభై, రెండు వందల సంవత్సరాల ప్రభలు కూడా అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ లైటింగ్ని అంతా డిజైన్ చేయటం కోసము, ఆ వీటి లైటింగ్ అంతా వెలిగించటం కోసం ఈ ప్రభకి వెనక వైపు అయితే బోల్డ్ అని అయితే జనరేటర్లు అయితే కంటిన్యూగా ఆడాల్సి ఉంటుంది. అచ్చంగా జనరేటర్లతోటి అయితే ఈ లైటింగ్ అంతా వెలుగుతూ ఉంది. ఇక్కడ కరెంటు సప్లై అనేది ఉండదు. అచ్చంగా జనరేటర్లతోటి ఎవరి ప్రభకు సంబంధించి వారు జనరేటర్లను ఏర్పాటు చేసుకొని జనరేటర్ల ద్వారా కరెంట్ లైటింగ్ వెలిగించుకోవాల్సిందే. ఇక్కడ మనకు కనిపిస్తుంది అప్పాపురం, అప్పాపురం గ్రామ ప్రభ అని కనిపిస్తుంది. ఇక్కడ చేసిన ప్రోగ్రాముల వాళ్ళకి సంబంధించి కూడా లక్కీ ఈవెంట్స్ అని కనిపిస్తుంది. ఇట్లా ప్రతి స్టేజీ మీద కూడా వాళ్ళు వాళ్ళ ఈవెంట్స్ పేర్లు అయితే చూపించుకోవడం జరుగుతుంది. ఈ ప్రభ కూడా చూడటానికి చాలా బాగా అయితే ఉంది. ఇట్లాంటి దాదాపు పాతిక ముప్పై ప్రభలు అయితే మరీ పెద్ద పెద్ద ప్రభలు కూడా కనిపిస్తూ ఉన్నవి. నేను దాదాపు చూపించిన ప్రభ చూపించకుండా మిగతా ఉన్న ప్రభలన్నీ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ప్రభలు ఒక ఇరవై అయితే గట్టి పెద్ద ప్రభలు అయితే ఉన్నాయి, భారీ ప్రభలు. ఇట్లా ప్రతిదీ కూడా లైటింగ్ కానీ, వాళ్ళ వాళ్ళ స్టైల్కి సంబంధించి కానీ, వాళ్ళ ఇష్ట దైవానికి సంబంధించి కానీ, ఇష్ట నాయకుడికి సంబంధించి కానీ, ఇష్టమైన పార్టీకి సంబంధించి కానీ ఇట్లా రకరకాలుగా అయితే వాళ్ళ డిజైన్స్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎక్కువగా చూస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రభలే ఎక్కువగా కనిపిస్తున్నవి. ఎక్కడ పట్టినా కూడా తెలుగుదేశం డిజైన్స్, తెలుగుదేశం ప్రభలే కనిపిస్తున్నవి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ప్రస్తుతం ఈ కోటయ్య స్వామి కోటప్పకొండ తిరునాళ్ళ లాంటి తిరునాళ్ళ మన భారతదేశంలోనే ఇంత పెద్ద తిరునాళ్ళ అయితే లేదనేది చెప్పుకోవాలి. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి నేనైతే ఇంత పెద్ద తిరునాళ్ళ నేనైతే ఎక్కడ చూడలేదు. ఇన్ని లక్షల మంది, ఇన్ని ఇన్ని రకాల ప్రభలు వందల్లో వస్తున్నాయి ప్రభలు అయితే. ఈ చిన్న ప్రభలు కావచ్చు, పెద్ద ప్రభలు కావచ్చు, ఇట్లా నేనైతే కొన్ని ఇంకా చిన్న చిన్న ప్రభలను అయితే చూపించలేదు, ఒక రకమైన పెద్ద ప్రభలనే చూపించాను. ఆ చిన్న ప్రభలన్నీ చూపించి తిరగాలంటే ఈ జనం ఒత్తిడిలో తిరిగి చూపించడానికి అంత సమయం అయితే కుదరలేదు. ఎక్కడ పట్టినా కూడా జనము జనం జనం జనము. ఇది బొప్పూడికి సంబంధించిన గ్రామం ప్రభ, ఇది తెలుగుదేశం పార్టీ ప్రభ. ఇట్లా తెలుగుదేశానికి సంబంధించిన సింబల్స్ కలిగిన ప్రభలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నవి. వీళ్ళు చేసిన డిజైన్స్ కూడా ఒక ప్రభను మించి ఒక ప్రభ, మా డిజైన్ మా డిజైన్ బాగుండాలి, మా డిజైన్ బాగుండాలి, మా ప్రభ గురించి గొప్పగా చెప్పుకోవాలి, మా ప్రభకు మంచి పేరు రావాలి, మేము చేసే ప్రోగ్రామ్స్కి మంచి పేరు రావాలనే తపనతోటి చాలా లక్షల లక్షలు అయితే ఖర్చులు పెట్టి ఈ విధంగా అయితే ప్రభలను అయితే డిజైన్ చేయడం జరుగుతుంది. ఆ కోటప్ప కొండ సంబంధించిన భగవంతుడు ఎవరైతే ఉన్నారో త్రికోటేశ్వరుడు, త్రికోటేశ్వర స్వామికి సంబంధించిన అనుగ్రహం కటాక్షం పొందాలని చెప్పి ఎవరికోరే ఖర్చుకు వెనకాడకుండా అయితే వాళ్ళు చే చేసే ఈవెంట్లు కానీ, పెట్టే ఖర్చు కానీ, వాళ్ళు ఏర్పాటు చేసే ప్రోగ్రామ్స్ కానీ, వాళ్ళు ప్రభకు సంబంధించి ఇంటి దగ్గర వాళ్ళ ఊర్లలో తయారు చేసుకొని ఇవన్నీ ఇక్కడ తావు తీసుకొచ్చును కానీ, ఇవన్నీ స్టేజ్ డెకరేషన్లు కానీ, లైటింగ్ డెకరేషన్ కానీ, ఇక్కడ బెలూన్స్ డెకరేషన్ చూడండి. ఇది ఈ ప్రభ చూస్తుంటే చాలా బాగా అయితే కనిపిస్తుంది. ఇది పవన్ కళ్యాణ్ చిరంజీవి గారిది అయితే కనిపిస్తుంది. ఇక్కడ బొమ్మ పురుషోత్తపట్నం ఊరి పేరు అయితే కనిపిస్తుంది. నూట ముప్పై తొమ్మిదవ సంవత్సరం అని కనిపిస్తుంది. ఇట్లా సంవత్సరాలను బట్టి చూసుకుంటే బోల్డన్ని సంవత్సరాలు నుంచి కూడా వాళ్ళు మొక్కులుగా తీసుకొస్తున్న ప్రభలు అయితే మనం చూడొచ్చు. ఈ ప్రభ కూడా చూడటానికి అయితే చాలా బాగుంది. బెలూన్స్ డిజైన్ కానీ, వాళ్ళు స్టేజ్ డెకరేషన్ కానీ చాలా బాగా అయితే ఏర్పాటు చేశారు. ఈ లైటింగ్ వెలుతురులో కానీ, లేదంటే ఇంకొకటి ఇంకొకటి ఆ పక్కన కాగితాలు కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జెండాలు కానీ వాళ్ళు బోల్డ్ అంతా రకాలుగా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈవెంట్స్ పరంగా కూడా వాళ్ళ బోర్డులు అయితే కనిపిస్తున్నవి. ఈ ఈ ప్రభ కూడా చూడండి. నేను చూపించిన ప్రభ చూపించకుండా ఎప్పటికప్పుడే నేను వీడియో పరంగా ఒక ప్రభ నుంచి ఒక ప్రభ నేను లెక్కేసుకొని లెక్కేసుకొని ప్రభ ప్రభ అట్లా ఏ దారి వెంట పోయి ఏ దారి వస్తున్నానని చెప్పి చూసుకొని మరీ నేను ఈ ప్రభల్ని వీడియో అయితే చూపించడం జరిగింది. చూపించి ఒకసారి చూపించిన ప్రభని మళ్ళీ చూపించకుండా నేను వేరు వేరు ప్రభల్నే డిజైన్ అయితే చూపిస్తూ ఉన్నాను. ఇట్లా చూపిస్తూ ఉంటేనే ఇన్ని ప్రభలైతే ఉన్నాయని మనకు అర్థమవుతుంది. నేను లైవ్లో ఉండి చూసి ఇట్లా వీడియో చూపించటం ద్వారా కూడా నేను లైవ్లో చూసిన దానికంటే కూడా వీడియో వీడియోలో కొంత తక్కువగానే, అంటే లైవ్లో డైరెక్ట్గా కళ్ళతో చూసేదానికను వీడియో పరంగా చూసేదానికైతే తేడా ఉంటుంది. నేను ఇట్లా ప్రతి ప్రభని చూపించే ప్రయత్నం అయితే చేశాను. Thank you.